వృశ్చిక రాశి లార్డ్ కుజుడు, మంగళుడు. ఈ రాశివారికి ధైర్యం, సంకల్పం, క్రమశిక్షణ, అంతర్గత బలం వంటి గుణాలు సహజంగా ఉంటాయి. కాని కుజుని అధిక శక్తి కొన్నిసార్లు కోపం, ఒత్తిడి, ఆందోళన మరియు మానసిక అస్థిరతగా కూడా ప్రదర్శిస్తుంది. పతాని ఈ వారం గ్రహస్థితులు. కుజుడు తులారాశిలో ప్రయాణిస్తున్నాడు. దీనివల్ల వృశ్చికరాశివారికి ఆలోచనల్లో మార్పులు వస్తాయి. శని కుంభరాశిలో స్థిరంగా ఉండటం వలన మానసిక ప్రశాంతతను పరీక్షించే కాలం. రాహుకేతు అక్షం ఐదవ, పదకొండవ భవనాల్లో ఉండటంతో విద్య, స్నేహవలయం, లాభనష్టాలపై ప్రభావముంటుంది. గురు వృషభరాశిలో ఉండటం భాగ్యభవనాన్ని దృష్టి చేస్తూ కొంత సానుకూల మార్పులు తెస్తుంది. ఆరోగ్య విశ్లేషణ. ఈ కాలంలో వృశ్చికరాశివారికి శారీరకంగా కింది సమస్యలు ఉండే అవకాశముంది. తలనొప్పులు, కంటి ఒత్తిడి, రక్తపోటు పెరగడం, ఒత్తిడి వల్ల నిద్రలేమి, అజీర్ణం, కడుపు సంబంధిత సమస్యలు, వాత, పిత్త, కఫ సమతుల్యత లోపం. నివారణ సూచనలు: ఉదయం సూర్యనమస్కారం మరియు ప్రాణాయామం చేయడం, గులాబీ పూల నీటి స్నానం మనసును చల్లగా ఉంచుతుంది. ఎరుపు రంగు దుస్తులు ఎక్కువగా ధరించకుండా ఉండడం మంగళ ప్రభావాన్ని తగ్గిస్తుంది. హనుమాన్ చలీసా పఠనం లేదా మంగళదోష నివారణ మంత్రజపం చేయడం. బి మానసిక ఆరోగ్యం. వృశ్చిక రాశివారు లోతైన ఆలోచనలు చేసే వ్యక్తులు. ఈ వారంలో గతంలో జరిగిన సంఘటనలపై ఆలోచన ఎక్కువగా ఉంటుంది. ఎవరైనా మోసం చేసిన అనుభూతి ఉంటే దానిని విడిచిపెట్టడం కష్టమవుతుంది. ధ్యానం, సంగీతం లేదా ప్రకృతి సమీపంలో గడపడం ఉపశమనం కలిగిస్తుంది. డబ్బు, ఆహారపరమైన సూచనలు: ఉప్పు, మిరియాలు, ఎర్ర మసాలాలు తగ్గించాలి. ఎక్కువ నీరు తాగాలి. డీటాక్స్ ప్రక్రియకు ఇది ముఖ్యమైనది. పచ్చి కూరగాయలు, పండ్లు మరియు తక్కువ నూనె ఆహారం తీసుకోవడం శ్రేయస్కరం. వృశ్చిక రాశివారికి మంగళుడు అధిపతి కావటంతో వారు ధైర్యవంతులు, ఆలోచనలో దృఢత కలిగినవారు. ఈ గుణం ధన సంపాదనలో బలమైన పాత్ర పోషిస్తుంది. ఈ రాశివారికి ధనయోగాలు ప్రధానంగా కృషి, రియల్ ఎస్టేట్, రక్షణ, టెక్నాలజీ, సైకాలజీ, గూఢశాస్త్రాలు, ప్రభుత్వ సేవలు వంటి రంగాలలో చెల్లుబాటు అవుతాయి. ఈ కాలంలో ఆదాయం పెరుగుదల సూచనలు. గురు వృషభరాశిలో గమనం చేయడం వలన సహధన యోగం ఏర్పడుతుంది. అంటే భాగస్వామ్యం, వ్యాపారం లేదా దాంపత్య భాగ్యంతో వచ్చిన లాభాలు సాధ్యమవుతాయి. శని కుంభరాశిలో ఉండటంతో స్థిరాస్తి, భూమి లేదా కుటుంబ వారసత్వ సంపాదన ద్వారా లాభాలు పొందవచ్చు. విదేశీ సంబంధాలు ఉన్నవారికి అంతర్జాతీయ వ్యాపార అవకాశాలు తలెత్తుతాయి. సీనియర్ల సహకారంతో ప్రమోషన్ లేదా జీతం పెరగడం సాధ్యమవుతుంది. ఏ ధన సంబంధమైన సానుకూల మార్పులు. వృశ్చికరాశివారు సాధారణంగా రహస్యంగా, పథకబద్ధంగా వ్యవహరిస్తారు. అందువల్ల పెట్టుబడుల విషయంలో కూడా వారు సుదీర్ఘంగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. ఈ సమయంలో mutual funds, gold bonds, real estate వంటి పెట్టుబడులు లాభదాయకం. కానీ స్టాక్ మార్కెట్లో తక్షణ లాభాల ఆశతో పెట్టుబడులు పెట్టడం తప్పించుకోవాలి. కుటుంబ సభ్యుల అభిప్రాయాలను పట్టించుకోకుండా నిర్ణయం తీసుకుంటే చిన్న నష్టాలు సంభవించవచ్చు. డబ్బు, పనిలో మార్పులు మరియు ఆదాయం మీద ప్రభావం. ఉద్యోగస్తులకు కొత్త ప్రాజెక్టులు, బాధ్యతలు వస్తాయి. ఇవి కొంత ఒత్తిడి కలిగించినా చివరికి లాభం కలిగిస్తాయి. వ్యాపారస్తులకు కొత్త ఒప్పందాలు లేదా కాంట్రాక్టులు రావచ్చు. శుక్రుడి స్థితి బలంగా ఉండటం వలన ఆనందం, విలాసవంతమైన వస్తువుల కొనుగోలు చేసే అవకాశముంటుంది. ఏ వ్యయాలు, ఎక్స్పెన్సెస్ మరియు ఆర్థిక నియంత్రణ.
వృశ్చిక రాశి వారికి ఈ కాలంలో అనుకోని ఖర్చులు పెరగవచ్చు. ముఖ్యంగా కుటుంబ ఉత్సవాలు, ఇంటి మరమ్మతులు, వాహన ఖర్చులు, ఆరోగ్య సంబంధిత ఖర్చులు, మిత్రులకు సహాయం లేదా దాతృత్వ కార్యక్రమాలు. నివారణ సూచనలు: పెద్ద మొత్తంలో ఖర్చులు చేసే ముందు మూడు రోజులు ఆలోచించాలి. అప్పు ఇవ్వడం లేదా తీసుకోవడం నివారించాలి. దక్షిణ దిశలో కూర్చుని ఆర్థిక నిర్ణయాలు తీసుకోవడం శుభం. శుక్రవారం రోజున తులసి లేదా శ్రీచక్ర పూజ చేయడం సంపదయోగం పెంచుతుంది. వృశ్చిక రాశి వారికి ధనాన్ని రహస్యంగా సమకూర్చుకోవడంలో నైపుణ్యం కలిగినవారు. అయినా సరే మూడింటిపై నియంత్రణ అవసరం. ఒకటి, విలాస వస్తువుల కొనుగోలు. రెండు, మిత్రుల కోసం చేసే అనవసర ఖర్చులు. మూడు, భావోద్వేగ ఆధారిత పెట్టుబడులు. ఈ కాలంలో మంగళ ప్రభావం ఎక్కువగా ఉండటంతో అహంకారంతో తీసుకునే ఆర్థిక నిర్ణయాలు నష్టాన్ని తెస్తాయి. అందువల్ల తర్కపూర్వకంగా వ్యవహరించాలి. వృశ్చిక రాశి వారికి ఆదాయం వ్యయ సమీక్ష నవంబర్ మధ్య వరకు. విభాగం ఫలిత స్థితి సూచనలు. ఆదాయం స్థిరంగా పెరుగుతుంది. కొత్త ప్రాజెక్టులపై దృష్టి పెట్టండి. వ్యయాలు కొంత పెరుగుతాయి. వైద్య ఖర్చులు ముందుగా పరిగణించండి. లాభాలు వ్యాపారం భాగస్వామ్యం ద్వారా. సహచరులతో సమన్వయం అవసరం. నష్టాలు తక్షణ పెట్టుబడుల వల్ల. తొందరపడకండి. మొత్తం ఫలితం మధ్యస్థ సానుకూలం. ధన నియంత్రణతో శ్రేయస్సు సాధ్యమే. ఈ కాలంలో మంగళ ప్రభావం ఎక్కువగా ఉండటంతో అహంకారంతో తీసుకునే ఆర్థిక నిర్ణయాలు నష్టాన్ని తెస్తాయి. అందువల్ల తర్కపూర్వకంగా వ్యవహరించాలి. వృశ్చిక రాశి వారికి ఆదాయం వ్యయ సమీక్ష నవంబర్ మధ్య వరకు. విభాగం ఫలిత స్థితి సూచనలు. ఆదాయం స్థిరంగా పెరుగుతుంది. కొత్త ప్రాజెక్టులపై దృష్టి పెట్టండి. వ్యయాలు కొంత పెరుగుతాయి. వైద్య ఖర్చులు ముందుగా పరిగణించండి. లాభాలు వ్యాపారం భాగస్వామ్యం ద్వారా. సహచరులతో సమన్వయం అవసరం. నష్టాలు తక్షణ పెట్టుబడుల వల్ల. తొందరపడకండి. మొత్తం ఫలితం మధ్యస్థ సానుకూలం. ధన నియంత్రణతో శ్రేయస్సు సాధ్యమే. విద్యారంగం జ్ఞానయోగం. వృశ్చిక రాశివారికి విద్యపై సహజంగా ఆసక్తి ఉంటుంది. వీరు లోతైన విషయాలు తెలుసుకోవడం, పరిశోధన చేయడం, గూఢార్థాలను గ్రహించడం ఇష్టపడతారు. కుజుడు మంగళుడు అధిపతి కావడంతో వీరి చదువు ధైర్యవంతమైన దిశలో సాగుతుంది. ఈ కాలంలో విద్యలో స్వల్ప ఒత్తిడి, తరచూ ఆలోచనల్లో మార్పులు మరియు మోటివేషన్లో ఊచలాడడం జరుగుతుంది. బస్ ప్రస్తుత గ్రహస్థితుల ప్రభావం. గురు వృషభరాశిలో ఉండటం వలన ఏడవ స్థానాన్ని దృష్టి చేస్తాడు. విద్యార్థులలో పోటీ పట్ల ఆసక్తి పెరుగుతుంది. రాహు ఐదవ స్థానంలో ఉండటం వలన దృష్టి కేంద్రీకరణలో ఆటంకాలు రావచ్చు. శని కుంభరాశిలో ఉండటం వల్ల శ్రమ ఎక్కువ పెట్టిన వారికి మంచి ఫలితం. కేతు పదకొండవ స్థానంలో ఉండటం వలన కొన్ని పాత ప్రయత్నాలు కొత్త విజయాలుగా మారవచ్చు. బ్రెయిన్ విద్యార్థుల పట్ల సూచనలు. ఒకటి, ఉదయం చదవడం మంచిది. రాత్రి చదువుతో పోలిస్తే ఉదయం ధ్యానం ఎక్కువగా ఉంటుంది. రెండు, హనుమాన్ చాలీసా లేదా ఓం శ్రీ హనుమతే నమః మంత్రం ప్రతిరోజూ జపించడం ద్వారా మానసిక బలం పెరుగుతుంది. మూడు, రాహు ప్రభావం తగ్గించడానికి తులసి, సఫల నీలం లేదా గోమేధం ధరించడం జ్యోతిష్యపరంగా శ్రేయస్కరం. ఆచార్య సలహా తీసుకోవాలి. నాలుగు, Technology, psychology, management, police, science రంగాలలో చదువుతున్న వారికి అదృష్టం బలంగా ఉంటుంది. ఐదు, పరీక్షలు ఫలితాలు పోటీ పరీక్షలు. డిసెంబర్ మధ్య వరకు ఉన్న కాలం వృశ్చిక విద్యార్థులకు మిశ్రమ ఫలితాలు ఇస్తుంది.
ఎవరు క్రమశిక్షణతో చదువుతారో వారికే మంచి మార్కులు వస్తాయి. అప్రత్యక్షంగా ఆత్మవిశ్వాసం పెరిగే పరిస్థితులు కనిపిస్తాయి. పోటీ పరీక్షలలో రెండవ ప్రయత్నం విజయవంతమవుతుంది. విదేశీ విద్య అవకాశాలు. విదేశీ విద్యకు దరఖాస్తు చేసిన వృశ్చిక రాశివారికి ఇప్పుడు దస్తావేజు పనుల్లో ఆలస్యం, కానీ జనవరి తరువాత అనుకూలత ఏర్పడుతుంది. రాహు ప్రభావం వల్ల మొదట అంతరాయం ఉన్నా చివరికి విజయమవుతుంది. ధాట్రి విదేశీ విద్య కోసం శుక్రవారం రోజున దుర్గాస్తోత్రం పఠించడం, పసుపు పువ్వులు సమర్పించడం శుభం. ఏటి చక్కవడలి జీవిత పరిణామాలు, ట్రాన్స్ఫర్మేషన్. వృశ్చిక రాశి అంటేనే మార్పు, ట్రాన్స్ఫర్మేషన్ అనే పదానికి ప్రతీక. ఈ రాశి వారికి జీవితం ఎప్పటికీ స్థిరంగా ఉండదు. వారు తరచూ కొత్త దిశలో పయనిస్తారు. కఠిన అనుభవాల ద్వారా మరింత బలంగా మారతారు. ఘటం జీవిత చక్రంలో మార్పులు. ఈ కాలంలో మీలో ఆత్మవిశ్వాసం మరియు అనుభవం ద్వారా నేర్చుకోవాలనే కోరిక పెరుగుతుంది. పాత సంబంధాలు ముగిసి కొత్త సంబంధాలు మొదలవుతాయి. ఉద్యోగ మార్పు, నివాస మార్పు లేదా వ్యక్తిగత జీవితంలో మార్పులు సంభవించవచ్చు. కార్మిక్ పరిణామాలు. వృశ్చిక రాశి వారికి రాహుకేతు అక్షం ప్రస్తుతం ఐదవ మరియు పదకొండవ స్థానాల్లో ఉంది. ఇది కర్మ ఫలితాల రూపంలో పాత ప్రయత్నాలు ఇప్పుడు ఫలించడానికి సూచన. మీరు గతంలో వదిలేసిన ప్రాజెక్టులు ఇప్పుడు విజయవంతం కావచ్చు. చక్కవడలి సూత్రం. పాత ఆలోచనలను విడిచిపెట్టి కొత్త దారిని స్వీకరించినప్పుడు మాత్రమే వృశ్చిక రాశివారు సర్వశక్తిగా ఎదుగుతారు. బాస్ కెరీర్ దిశ, ఉద్యోగం మరియు వృత్తి పరిణామాలు. ఈ కాలంలో వృశ్చిక రాశివారికి కెరీర్ విషయంలో ఆత్మనిశ్చయము కీలకం. శని కుంభరాశిలో ఉండటం వలన మీరు చేసే పని మీద బాధ్యత, స్థిరత్వం పెరుగుతుంది. కౌన్ ఉద్యోగస్తుల పట్ల ఫలితాలు. ఉద్యోగం ఉన్నవారు కొత్త ప్రాజెక్టుల బాధ్యతలు చేపట్టవలసి వస్తుంది. సీనియర్లు మీ కష్టాన్ని గుర్తిస్తారు, కానీ ప్రోత్సాహం కొంచెం ఆలస్యంగా వస్తుంది. మంగళుడు మరియు శుక్రుడు మైత్రి స్థితిలో ఉండటం వలన ప్రమోషన్ లేదా బోనస్ లాంటి శుభవార్తలు రావచ్చు. బస్ ఉద్యోగ మార్పు యోగం. ఈ కాలంలో ఉద్యోగ మార్పు గురించి ఆలోచించే వారికి సమయం కొంచెం జాగ్రత్తగా ఉంది. డిసెంబర్ తరువాతే మార్పు శుభప్రదంగా ఉంటుంది. ధాట్రి మీరు ఆర్థికంగా స్థిరమైన కంపెనీల్లో మాత్రమే మార్పు గురించి ఆలోచించాలి. బస్ వ్యాపారులు. వ్యాపారం చేసేవారికి కొత్త కస్టమర్లు వస్తారు. భాగస్వామ్య వ్యాపారాలలో చిన్న చిన్న విభేదాలు రావచ్చు, కానీ చివరికి సర్దుబాటు అవుతాయి. కొత్త ఉత్పత్తులు, మార్కెటింగ్ ఆలోచనలు మంచి ఫలితాలు ఇస్తాయి. బస్ ఆన్లైన్ కెరీర్ అవకాశాలు. రాహు ప్రభావం వల్ల ఆన్లైన్ వ్యాపారాలు, డిజిటల్ మార్కెటింగ్, సోషల్ మీడియా రంగాలలో ఉన్నవారికి విస్తృత అవకాశాలు లభిస్తాయి. వృశ్చిక రాశి వారికి cyber security, data analytics, psychology, detective పనులు వంటి రంగాలు చాలా అనుకూలంగా ఉంటాయి. ఏటి జీవిత మార్పుల సంకేతాలు. ఈ కాలంలో మీలో జరిగే మార్పులు మూడు దిశల్లో ఉంటాయి. ఒకటి, ఆలోచనల్లో మార్పు. మీరు ఇప్పుడు సత్యం, న్యాయం, నిజాయితీ వైపు అంతగా ఆకర్షితులవుతారు. రెండు, సంబంధాల్లో మార్పు. పాత బంధాలను ముగిచి కొత్త సంబంధాలను అంగీకరించే సమయం. మూడు, ఆత్మజాగరణ. మీలో ఉన్న అంతర్గత శక్తిని గుర్తించేందుకు ఆధ్యాత్మికతకు మొగ్గు పెరుగుతుంది. ఒకటి, ఆలోచనల్లో మార్పు జరుగుతుంది. రెండు, సంబంధాల్లో మార్పులు. మూడు, ఆత్మజాగరణ.
ఐదు. చక్కవడలి ఆధ్యాత్మిక సూచనలు. ప్రతిరోజు ఉదయం ఆరు నుండి ఏడు మధ్య మంగళ దోష నివారణ మంత్రం జపించడం. ఓం కుజాయ నమః నూట ఎనిమిది సార్లు. పౌర్ణమి రోజున రుద్రాభిషేకం లేదా హనుమాన్ ఆలయంలో నూనె దీపం వెయ్యడం శుభం. ఎరుపు పువ్వులను బదులు పసుపు పువ్వులతో దేవుని పూజ చెయ్యడం మంగళ ప్రభావాన్ని సమతుల్యం చేస్తుంది. దానధర్మాలు. మంగళవారం రోజున ఎరుపు వస్త్రం, పప్పులు లేదా బెల్లం దానం చెయ్యండి. శనివారం రోజున పేదవారికి నూనె దీపాలు వెలిగించి దానం చెయ్యండి. విద్యార్థులు తమ పుస్తకాలను, పెన్సిల్స్, నోట్బుక్స్ పేద పిల్లలకు ఇవ్వడం ఉత్తమ దానం. ప్రధాన దశ భుక్తుల ప్రభావం. ప్రస్తుతం వృశ్చిక రాశి వారికి శని గురుదశ లేదా గురు శని దశ ఉన్న వారికి జీవితంలో ముఖ్యమైన మార్పులు వస్తాయి. మంగళుడి దశ ఉంటే శక్తివంతమైన పురోగతి కలుగుతుంది. కానీ కోపాన్ని నియంత్రించడం చాలా అవసరం. ప్రధాన గ్రహ ప్రభావాలు. గురు మీ భాగ్య భవనాన్ని బలపరుస్తాడు. మంచి ఫలితాలు, ఉద్యోగ స్థిరత్వం, విద్యా పురోగతి. శని కష్టాన్ని పరీక్షిస్తాడు, కానీ స్థిరత, ఆత్మవిశ్వాసం పెంచుతాడు. రాహుకేతు మీ జీవితం మార్పులకు కారణం. పాత బంధాలను విడదీసి కొత్త దిశను చూపిస్తాయి. శుక్రుడు ఆనందం, కళాత్మకత, ప్రేమలో సమతుల్యతను ఇస్తాడు. సూర్యుడు అధికార సంబంధిత విజయాలకు సంకేతం. దశల వారీగా ఫలితాలు రెండు వేల ఇరవై ఐదు వరకు. కాలం, ఫలిత స్థితి, ముఖ్య సూచనలు. నవంబర్, డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు విద్య, ఉద్యోగంలో సానుకూల మార్పులు, కొత్త ఆరంభాలకు సమయం. జనవరి, మార్చ్ రెండు వేల ఇరవై ఆరు ఆర్థిక స్థిరత్వం, ప్రమోషన్ యోగం, సహనం పాటించాలి. ఏప్రిల్, జులై రెండు వేల ఇరవై ఆరు కుటుంబం, ఆరోగ్యంపై దృష్టి, ధ్యానం చేయడం అవసరం. ఆగస్ట్, డిసెంబర్ రెండు వేల ఇరవై ఆరు భాగ్యయోగం, ప్రయాణయోగం, మంగళ హోమం చేయడం శుభం. బస్ కుటుంబం మరియు వ్యక్తిగత జీవితం. వృశ్చిక రాశివారు ప్రేమలో లోతైన భావోద్వేగం చూపుతారు. ఈ కాలంలో పాత తగాదాలు సర్దుబాటు అవుతాయి. పెళ్లైన వారికి పరస్పర అవగాహన పెరుగుతుంది. సింగిల్ వ్యక్తులకు కొత్త సంబంధాలు రావచ్చు. కుటుంబంలో పెద్దల ఆరోగ్యం కొంత దృష్టి ఇవ్వాలి. మాతృ సహాయం లేదా సోదర సహకారం అనూహ్యమైన స్థాయిలో లభిస్తుంది. ఎయిట్ మానసిక, ఆధ్యాత్మిక ఆరోగ్య సమతుల్యత. వృశ్చిక రాశివారికి మనం అనే శక్తి అత్యంత గాఢమైనది. అది సరిగ్గా ఉపయోగిస్తే శక్తిగా మారుతుంది, తప్పుగా వాడితే దుఃఖానికి దారితీస్తుంది. జాడ్రోన్ మానసిక శ్రేయస్సు సాధనాలు. ఒకటి, ప్రతి ఉదయం ఐదు నిమిషాలు లోతైన శ్వాస. రెండు, ప్రతిరోజు పది నిమిషాలు ఓం ధ్వని ధ్యానం చెయ్యడం. మూడు, భోజనం సమయంలో ఫోన్ వాడకండి, ప్రాణశక్తి పెరుగుతుంది. నాలుగు, రోజుకు కనీసం పదిహేను నిమిషాలు సూర్యకాంతిలో గడపండి. నాపా వృశ్చిక రాశివారికి ప్రత్యేక పరిహార పూజలు. పూజ పేరు, చేయవలసిన రోజు, ప్రయోజనం. మంగళహోమం మంగళవారం రోగ నివారణ, ధనలాభం. హనుమత్ సేవ శనివారం శక్తి, ధైర్యం. దుర్గా సప్తశతి పారాయణం శుక్రవారం విద్య, కుటుంబ సౌఖ్యం. శ్రీ లక్ష్మీనారాయణ పూజ గురువారం ఆర్థిక స్థిరత్వం. రుద్రాభిషేకం పౌర్ణమి ఆత్మశుద్ధి, మానసిక శాంతి. మాక్సా రెండు వేల ఇరవై ఐదు వరకు వృశ్చిక రాశి సమగ్ర ఫలిత సమీక్ష.
ధనం స్థిరంగా పెరుగుతుంది. వ్యాపారం, కొత్త ఒప్పందాలు లాభాన్ని తెస్తాయి. కానీ అనవసర ఖర్చులను తగ్గించాలి. ఆరోగ్యం ప్రాథమికంగా బాగానే ఉంటుంది. కడుపు, నిద్ర, రక్తపోటు సంబంధిత సమస్యలపై శ్రద్ధ అవసరం. విద్య, పరిశోధన, టెక్నాలజీ రంగాలలో ఉన్న విద్యార్థులకు పెద్ద విజయాలు సాధ్యమవుతాయి. ఉద్యోగం, కెరీర్, ప్రమోషన్, ప్రాజెక్టు మార్పులు లేదా కొత్త ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. రెండవ త్రైమాసికం ఏప్రిల్, జులైలో శుభ పరిణామాలు స్పష్టంగా కనబడతాయి. కుటుంబం మరియు ప్రేమ సమతుల్యత పెరుగుతుంది, అపార్థాలు తొలగుతాయి. కొత్త సంబంధాలు, వివాహ యోగాలు కనిపిస్తాయి. ఆధ్యాత్మికత, దైవ విశ్వాసం పెరుగుతుంది. కర్మ ఫలితాలు పాజిటివ్ వైపుకు మారతాయి. ధ్యానం చెయ్యడం ద్వారా జీవన దిశ స్పష్టమవుతుంది. బస్ జీవన సూత్రాలు. ఒకటి, నిశ్చలతే శక్తి. మనసు స్థిరంగా ఉంటేనే విజయం. రెండు, అహంకారాన్ని తగ్గించు. విజయానికి అడ్డుగా నిలిచేది మన అహం. మూడు, ప్రతి విఫలం ఒక బోధ. దానిని ద్వేషించవద్దు, నేర్చుకో. నాలుగు, దైవంపై విశ్వాసం పెట్టు. నీ ప్రయత్నం ప్లస్ భక్తి ఈక్వల్ టు విజయం. ఐదు, సమయానికి స్పందించు. ఆలస్యం మంగళ ప్రభావాన్ని తగ్గిస్తుంది. ధాట్రి వృశ్చిక రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు చివరి సందేశం. మీ జీవితంలో వచ్చే ప్రతి పరీక్ష ఒక మార్పు కోసం వస్తుంది. ఆ మార్పును అంగీకరించండి. దానితో మీరు.